రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. రోజురోజుకి ఎండల తీవ్రత పెరిగిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీని మీద మరిన్ని వివరాలు. ఆదిలాబాద్ జిల్లాలో శీతాకాలంలో చల్లని వాతావరణమే కాదు, వేసవిలో అత్యధికంగా వేడి తీవ్రత నమోదవుతూ ఉంటుంది. వేసవికాలం ప్రారంభమైనప్పటి నుంచి జిల్లాల్లో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరిగిపోతున్నాయి. రాష్ట్రంలోనే అత్యధికంగా ఆదివారం ఆదిలాబాద్ జిల్లాలో సిరికొండలో నలభై ఐదు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. నర్సాపూర్, నేరడిగొండలో నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. దీంతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఎండల తీవ్రతకు జనం బయటకు రావడానికి జంకుతున్నారు. జిల్లా కేంద్రంలో మధ్యాహ్నం సమయంలో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న దృష్ట్యా గ్రామంలో జనం వ్యవసాయం, ఇతర పనులను ఉదయం పదకొండు గంటల వరకు పూర్తి చేసుకుంటున్నారు. ఉపాధి కూలీలు ఉదయం, సాయంత్రం వేళల్లో పనులు చేస్తున్నారు. ఇక వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం జనం కూలర్లు, ఏసీలను విపరీతంగా వినియోగిస్తున్నారు. శీతల పానీయాలు, కొబ్బరి బొండాలు, నిమ్మకాయ సోడాలు తాగుతున్నారు. ఎండల తీవ్రతకు జిల్లాలోని తాంసీ మండలంలోని వడ్డాడి ప్రాజెక్టు, సాత్నాల మండలంలోని సాత్నాల ప్రాజెక్టుల్లోనూ నీటి మట్టం క్రమంగా తగ్గుముఖం పడుతోంది. దీంతో పొదుపుగా నీటిని వినియోగించుకోవాలని అధికారులు ప్రజలకు సూచిస్తున్నారు. అలాగే అధిక ఉష్ణోగ్రతలకు తోడుగా వడగాలులు వీస్తున్నాయి. వృద్ధులు, చిన్నారులు అస్వస్థతకు గురవుతున్నారు. వడదెబ్బతో అనేక మంది ఆసుపత్రుల్లో చేరుతున్నారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో వడదెబ్బ తగలకుండా పలు జాగ్రత్తలు పాటించాలని రిమ్స్ వైద్య కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ గజానంద్ సూచించారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా వడదెబ్బ జాగ్రత్తలపై అవగాహన సదస్సులు నిర్వహించినట్లు తెలిపారు. ఎక్కువ నీటిని తాగటం, నీడలో ఉండటం, డీహైడ్రేషన్కు గురికాకుండా జాగ్రత్తలు పాటించాలన్నారు.
ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి మన ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఏ పని ఉన్నా కానీ ఉదయాన్నే ఉదయం వేళలనే చేసుకోవాలి. మార్నింగ్ సిక్స్ టు టెన్ లోపు ముగించుకోవాలి. అదే ఈవినింగ్ టైంలో ఫోర్ తర్వాత చేయాలి. కంపల్సరీ చేయాల్సి వస్తే పని క్యాప్స్ కానీ గొడుగు కానీ అలాంటివి యూజ్ చేసుకోవాలి. నీడలో పని చేయడం చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరికైనా వడదెబ్బ కానీ ఎండ తీవ్రత ఎక్కువ ఉండి హీట్ స్ట్రోక్ కానీ తగిలినట్టయితే ఆ పేషెంట్ని మనం వెంటనే నీడలోకి తీసుకొచ్చి తడిగుడ్డతో తుడవాలి. మెయిన్గా ఓఆర్ఎస్ ద్రావం ఉంటే ఓఆర్ఎస్ ద్రావం, లేకుంటే ఇంటిలోనే ఉప్పు చక్కెర కలిపిన నీళ్ళని కూడా ఇవ్వడం మంచిది. ఇలాంటి ఎలాంటి లక్షణాలైనా ఏమన్నా కనిపిస్తే వెంటనే చికిత్స చేయిస్తే చాలా మట్టుకు మనము ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము.
ప్రస్తుతం ఏప్రిల్ నెలలోనే ఆదిలాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు ఇలా ఉంటే మే నెలలో సూర్యప్రతాపం ఎలా ఉంటుందోనని ఆందోళన చెందుతున్నారు. Bureau report, Doordarshan news.